మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ ఎప్పుడు మొదలుపెట్టారు ఈ డిజిటల్ ద్వారా విమర్శలు చేయటము?
2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా, అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి వయసు చంద్రబాబు నాయుడు గారిది,
హ్మ్. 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 హ్మ్.
రాజకీయాల్లో గెలుపోటములు సహజం, రాజకీయ విమర్శలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆ పరిధి దాటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్నని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టడం, ఈ సంస్కృతికి అడ్డుకట్ట వేయాలి అనే ఆలోచన నాకు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే యువతల వైపు నుంచి వాళ్ళు ఆ రోజు వెళ్తున్నటువంటి దుర్మార్గమైన అరాచకమైన వ్యవహార శైలి వలన ఏమో తెలుగుదేశం పార్టీ నుంచి కొంత అంతే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ స్థాయిలో అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పేవాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టే పరిస్థితి ఉండింది 2019లో.
మీరు ఎప్పుడైతే ఆ వైసీపీ ప్రభుత్వ విధానాల మీద వాటి మీద సోషల్ మీడియాలో ఈ ఒక ఘర్షణ మీడియా అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు విమర్శలు చేస్తూ, ప్రశ్నిస్తూ, కొన్ని వీడియోలు చేసుకుంటూ కొంచెం అగ్రెసివ్గా ఉండేది.
అవును అవును.
అప్పట్లో వైసీపీ ప్రభుత్వ పాలన చూసిన ఈ 3-4 నెలల తర్వాత చాలా వరకు టీడీపీ వాళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు, ఎవరు లేరు అప్పుడు.
అవును. అవును.
ఆ సమయంలో మీరొక్కరే ఆ గళాన్ని వినిపిస్తూ, ప్రశ్నిస్తూ ఆ డిజిటల్ మీడియాలో మీరు కనపడింది.
అవును.
అప్పుడు చాలామంది కూడా అంత అగ్రెసివ్గా మాట్లాడుతుంటే ఎవరు ఇతను అని చెప్పి చూశారు.
అవును.
కొంతమంది ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నించారు. అప్పటి నుంచి మిమ్మల్ని ఆ తర్వాత కరోనా రావటము, తర్వాత మెయిన్గా మీ వీడియోస్ పెట్టినప్పుడల్లా సుమారుగా 1,00,000 2 లక్షలు కూడా వెళ్ళేటి అప్పుడు.
అవును. అవును.
అప్పుడు మెయిన్ పార్టీకి సంబంధించిన యాక్టివిటీ కూడా లేదంత.
అవును.
ఎందుకంటే వీళ్ళంతా ఆ ఓటమి తట్టుకుంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించిన ఈ అటాక్ ఏదైతే ఉందో ఈ అటాక్స్కు కొంచెం అలజడి అనేది టీడీపీలో జరిగింది అనేది వాస్తవం ఆ సమయంలో.
అవును. 2019, 20, 21 వరకు కూడా అంత బలంగా మాట్లాడే పరిస్థితి లేకుండా ఉండింది.
లేదు.
కేవలం పార్టీ నుంచి పట్టాభి గారు మాట్లాడేవారు, రఘురామకృష్ణరాజు గారు తన శైలిలో తను చేసేవాడు.
అవును.
అదే స్థాయిలో నేను ఈ డిజిటల్ ప్లాట్ఫామ్లో చేసేవాడిని.
అంటే అప్పుడు మీరు పార్టీలో లేరు, మీరు ఒక అప్పుడు పార్టీలో కార్యకర్తగా ఉన్నారు.
అంటే పార్టీలో ఉన్నాను, పార్టీ తెలుగు విభాగంలో ఉన్నాను.
మీకు పోస్టింగ్స్ ఇవన్నీ ఏం లేవు.
అంటే తెలుగు యువత జిల్లా స్థాయిలో, నెల్లూరు జిల్లా స్థాయి పార్టీ పొజిషన్లో ఉన్నాను.
జిల్లా స్థాయిలో ఉన్నారు.
ఆ తర్వాత నేను ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాటం చేసే క్రమంలో
అంటే ఈ పోరాటము మీకై మీరే ముందుగా వచ్చారా, లేదా పార్టీ నుంచి ఆదేశాలు రావటం కానీ, లోకేష్ గారి నుంచి ఆదేశాలు రావటం కానీ చెప్పేమైనా చేశారా? మీరు స్వయంగా ఏమైనా చేశారా?
పార్టీ నుంచి ఎటువంటి ఆదేశాలు లేవండి. నేను 15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నాకు తెలుగుదేశం పార్టీ అన్నా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అన్నా నాకున్న ఆసక్తితో నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను 2009 నుంచి. 2019 ఎన్నికల ఓటమి తర్వాత వైసీపీ వాళ్ళు ప్రవర్తిస్తున్న విధానం నచ్చక నాకు నేనుగా వాళ్ళు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, ఇక పోసాని ఇట్లాంటి బ్యాచ్ కానీ, వీళ్ళందరూ ఏదైతే విపరీతంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్నని విమర్శించడాన్ని తట్టుకోలేక వాళ్ళకి వాళ్ళ భాషలోనే సమాధానం చెప్పాలి, చెప్పకపోతే వీళ్ళు ఇంకా రెచ్చిపోతారు అనే ఉద్దేశంతో నాకు నేనుగానే వీడియోస్ చేయటం మొదలుపెట్టాను. అది రాష్ట్రంలో ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఎవరూ వైసీపీని విమర్శించే పరిస్థితి లేదు కాబట్టి ప్రజలు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు.
లేదు.
ఆ తర్వాత కేసులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాకు అండగా ఉన్నారు. నువ్వు తప్పు చేయట్లేదు, ఒక దుర్మార్గుడి మీద, ఒక రాక్షసుడి మీద మనం పోరాటం చేస్తున్నాం, ఇలాంటి సమస్యలు వస్తాయి, నీకు ఏ సమస్య వచ్చినా మేము అండగా ఉంటాం అనే ఒక ధైర్యాన్ని ఇచ్చారు తప్ప వాళ్ళు డైరెక్షన్ ఇచ్చి నన్ను చేయమంటే నేను చేయలేదు. నేను చేస్తున్న క్రమంలో
మీరు అప్పుడు విజయవాడ నుంచి చేయటం లేదు మీరు వీడియోలు, అప్పుడు హైదరాబాద్లో ఉన్నారా?
విజయవాడలోనే ఉండి చేసేవాడిని. 2020 ప్రాంతంలో విడదల రజని, వల్లభనేని వంశీ ఇద్దరు వారం 10 రోజుల గ్యాప్లో నా మీద కేసు పెట్టడం జరిగింది. అదే సందర్భంలో నా కొడుకు పుట్టాడు. కనీసం నేను వాడిని వెళ్ళి చూడాలంటే కూడా ఈ 2 కేసులు ఉన్నాయి, పోలీసులు నా మీద నిఘా వేస్తున్నారు, నా ఫోన్ ట్రాక్ చేస్తున్నారు.
నిఘా ఉంటుంది.
నేను ఫోన్ ఆన్ చేసినా నా కొడుకుని చూడాలని వెళ్ళినా అక్కడ పోలీసులు అరెస్ట్ చేస్తారేమో అని నరకం చూసిన పరిస్థితుల నుంచి
అట్లా ఎన్ని రోజులు ఉన్నారు బిడ్డను చూడకుండా?
దాదాపు, అంటే మధ్యలో ఒకసారి సీక్రెట్గా వెళ్ళొచ్చాను, బట్ దాదాపు ఒక 3 నెలల పాటు పూర్తి అబ్స్కాండింగ్లో ఉండాల్సి వచ్చింది, అండర్ గ్రౌండ్లో. ఆ సమయంలో నేను లోకేష్ అన్నతో, పార్టీ పెద్దలతో చర్చించాను. అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి నువ్వు ఈ పోరాటం చేయాలంటే వాళ్ళు ప్రతినిత్యం కేసులు పెడతారు, దాడులు చేస్తారు, వేధిస్తారు.
పెడుతుంటారు.
పట్టాభరణం చూసాం, ఆయన కుటుంబం, ఆయన ఇంటికి వెళ్ళి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు.
అవును అవును.
ఇలాంటివి జరుగుతాయి కాబట్టి వేరే ఏదన్నా రాష్ట్రంకి వెళ్ళి అక్కడి నుంచి నీ ఫైట్ కొనసాగించాను లోకేష్ అన్న కానీ పార్టీ పెద్దలు కానీ సూచించిన దాని మీద నేను 2020లో ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటక బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాను. 2022 ఆగస్టు వరకు బెంగళూరు నుంచే నేను వీడియోలు చేస్తూ వచ్చాను.
మరి బెంగళూరులో ఉంటే మిమ్మల్ని ఎట్లా ట్రేస్ చేశారు పోలీసు వాళ్ళు?
అంటే వాళ్ళు 2-2.5 సంవత్సరాల నుంచి నా కోసం నేను ఎక్కడున్నాను, ఎక్కడ దొరుకుతాను, పట్టుకెళ్ళాలి, కొట్టాలి, భయపెట్టాలి, నా గళాన్ని ఆపేయాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. కానీ నేను ఆంధ్రప్రదేశ్ రాకుండా బెంగళూరులోనే ఉంటూ అక్కడ కూడా ఎక్కువగా ఎవరిని కలవకుండా, ఎక్స్పోజ్ అవ్వకుండా నేను చేసుకుంటూ వచ్చాను.
టచ్ కలవకుండా.
వీళ్ళ దుర్మార్గం తెలుసు కాబట్టి. ఎందుకంటే అప్పటికే ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని స్వతంత్ర భారత చరిత్రలో మొట్టమొదటిసారి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు.
ప్రయోగం.
అది కూడా రాజద్రోహం అని ఒక ఫేక్ కేసు పెట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు. అందుకని నేను అక్కడ నుండి చేస్తూ వచ్చాను. ఈ క్రమంలో నాకు రాజకీయంగా 15 సంవత్సరాల నుంచి ఆసక్తి ఉంది కాబట్టి నేను పార్టీలో పనిచేస్తున్నా. అలాగే ఆ సమయంలో కొద్ది రోజుల్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరగబోతా ఉంది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం కోసం నేను ఆసక్తి కనబరుస్తూ పార్టీ పెద్దలతో చర్చించడం జరిగింది. దాని గురించి మాట్లాడడం కోసం ఒక 5-6 సార్లు నేను కర్ణాటక నుంచి పార్టీ ఆఫీస్కి, అమరావతి పార్టీ ఆఫీస్కి వచ్చి వెళ్తున్నాను.
వచ్చి
ఈ క్రమంలో ఒకసారి వచ్చినప్పుడు నేను అమరావతి పార్టీ ఆఫీస్లో ఉన్నాను. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కార్యాలయం మీద, ఆయన కాన్వాయ్ మీద వైసీపీ వాళ్ళు దాడి చేస్తూ ఉన్నారు.
దాడి చేశారు. ఎస్,
అది జరుగుతున్నప్పుడు ఆ రోజు పార్టీ కార్యాలయంలో ఉన్న అచ్చెన్నాయుడు గారు, ఇతర నాయకులు, కార్యకర్తలు మనం డీజీపీ ఆఫీస్ ముందుకెళ్ళి ధర్నా చేద్దాం, ఈ ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా వీళ్ళు చేయడాన్ని అని అనుకున్న క్రమంలో నాకు రిస్క్ ఉందని తెలుసు.
ధర్నా చేద్దాం. అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ మీదే, చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలోనే దాడి చేసే వికృత చేష్టలు తట్టుకోలేక ఆ బ్యాలెన్స్ కోల్పోయి నేను ధర్నాకి వెళ్ళిపోయాను డీజీపీ ఆఫీస్ ముందు.
అది తట్టుకోలేకపోయారు మీరు.
నాకు రిస్క్ ఉందనేది నా మైండ్లో పాస్ అవ్వలేదు.
ఆ మైండ్లో లేదు అప్పుడు, పాస్ అవ్వదులే. ఓకే ఓకే.
అక్కడ జరుగుతున్న దుర్మార్గం మీద నేను ఎమోషన్లో వెళ్ళిపోయాను. అక్కడ ధర్నా చేస్తున్న క్రమంలో ఆ విజువల్స్ అవి పోలీసులు కానీ, వైసీపీలో సోషల్ మీడియాలో ఉండే సజ్జల భార్గవరెడ్డి కానీ, ఇంకొంతమంది ఉన్నారు, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి కానీ ఐడెంటిఫై చేసి
వీళ్ళంతా ఐడెంటిఫై చేశారు మిమ్మల్ని, ఇమ్మీడియట్గా లిఫ్ట్ చేయండి అనేసి ఉంటారు.
లిఫ్ట్ చేయాలని. అక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్తున్నానని నన్ను ఫాలో అయ్యారు. నేను విజయవాడ నుంచి హైదరాబాద్ రావడం కోసం రాత్రి 9 గంటల ప్రాంతంలో విజయవాడలో ఆర్టీసీ బస్సు ఎక్కాను. 11:30 ఆ టైంలో కోదాడకి దగ్గరలో ఉండగా, కోదాడికి ఇంకో 2-3 కిలోమీటర్లు ఉండగా సడన్గా ఒక కారు వచ్చి బస్సు ముందు ఆపి బస్సుని ఆపారు వాళ్ళు. ముందు కారు వచ్చిందనేది కూడా నేను గమనించలేదు, ఎందుకో ఆగింది అనుకున్నాను.
కారు నిద్రపోతుంటారు ఆ టైంలో. అవును.
ఒక ఇద్దరు పైకి బస్సులోకి వచ్చి సివిల్ డ్రెస్లో వచ్చి ఇక రా వెళ్దాం అన్నారు. వాళ్ళు ఎవరో ఏంటో కూడా చెప్పలా, ఇక రా వెళ్దాం అన్నారు అంతే.
తెలీదు. హ్మ్. హ్మ్.
నేను లేచాను.
<chuckles>
ఎందుకంటే 2.5 సంవత్సరాల నుంచి ఏదో ఒక రోజు నన్ను తీసుకెళ్తారని నాకు తెలుసు, వాళ్ళే వస్తారని నాకు తెలుసు.
ఇయన్నీ తెలుసు. మెంటల్లీ ప్రిపేర్డ్ తెలుసు. హ్మ్.
కాకపోతే అది పోలీసులా వైసీపీ గోండాలా తెలియదు తప్ప వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు నా కోసం వస్తారని నాకు తెలుసు.
తెలీదు. హ్మ్. హ్మ్.
వాళ్ళు తప్ప ఇంకెవరు సడన్గా బస్సు ఆపి నన్ను దిగమంటారు.
దిగేశారు. కారు ఎక్కేశారు.
దిగి ఎక్కే క్రమంలో, దిగుతున్న క్రమంలో బస్సులో ఉన్న ఒక అతను నన్ను గుర్తుపట్టి, మీరెవరో ఇతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారని చెప్పి అతను గట్టిగా వీళ్ళని క్వశ్చన్ చేశాడు.
గుర్తుపట్టు. ఆ! హ్మ్.
అతను ఫ్రెండ్స్ అన్నారు. వాళ్ళు ఫ్రెండ్స్ అయితే ఎందుకు తీసుకెళ్తున్నారు, ఏం ఫ్రెండ్స్ ఏంటని అతనికి డౌట్ వచ్చింది.
హ్మ్.
అతనికి కూడా తెలుసు కదా నాకు ఏ రిస్క్ ఉంటుందో, చూస్తుంటాడు కదా.
డౌటొచ్చిందా? అంటే వీడియోలు చూస్తుంటారు గదా వీళ్ళంతా. అవును.
ఈ సమయంలో వచ్చారంటే అతనికి డౌట్ వచ్చి గట్టిగా ప్రశ్నించాడు.
డౌట్.
సిఐడి వాళ్ళు చివరికి మేము సిఐడి అన్నారు.
హ్మ్.
అయితే ఐడి కార్డు చూపించండి అని అన్నాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐడి కార్డు అతనికి చూపించారు.
హ్మ్.
చూపించిన తర్వాత, బ్రదర్ వాళ్ళు నన్ను తీసుకెళ్తారు, నన్ను తీసుకెళ్లేదాన్ని మీరు ఆపలేరు, కానీ నన్ను ఇక్కడ అరెస్ట్ చేశారని, సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారని మీరు పార్టీ పెద్దలకి, పార్టీ కార్యకర్తలకి చేసే ప్రయత్నం చేయండి అని చెప్పేశాను.
అవును. పెద్దలకి, పబ్లిక్‌కి తెలియజేయండి. చేయండి అంతే. అవునవును.
ఇక నన్ను వాళ్ళు తీసుకొచ్చి కారు ఎక్కించుకున్నారు.
కారెక్కారు. కొట్టారా లోపల?
కారులో అక్కడి నుంచి 2.5 గంటలు పట్టింది గుంటూరు రావడానికి.
హ్మ్.
కారులో నన్ను వాళ్ళు ఏం చేయలేదు, ముగ్గురు వచ్చారు.
హ్మ్.
కారులో ఏం కొట్టలేదు. నువ్వు ఎందుకు వీడియోలు చేస్తున్నావు, అసలు నీకు ఎవరు చెప్తే చేస్తున్నావు, అట్లా ఎట్లా అని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరోవైపు అందులో ఒకరిద్దరు ఎవరితో సిఐడి పెద్దలతో ఫోన్లో కంటిన్యూస్గా ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడి వరకు వచ్చాము, లేకపోతే వీళ్ళు నాతో కన్వర్జేషన్ చేస్తున్నప్పుడు నేను వీళ్ళకి ఏం సమాధానం చెప్తున్నాను, అంటే నా మెంటల్ స్టేటస్ ఏంటి, నేనేం మాట్లాడుతున్నాను ఏంటనేది వాళ్ళు ఎప్పటికప్పుడు కనుక్కుంటున్నారు, ఎన్ని గంటలకు రీచ్ అవుతారని ఇదంతా కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు.
ఔట్ సైడ్ వాళ్ళతో ఫోన్‌లో మాట్లాడారు. హ్మ్. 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 సమాధానం చెప్తున్నాను. అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడికి ఇంకొంతమంది పోలీసులను రమ్మని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదంతా నాకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఎంత పక్క నుండి నాకు తెలియకుండా మాట్లాడుతున్నా కూడా అక్కడ రండి ఈ టైంకి వస్తాము, అంత అంత అంతా రెడీగా ఉందా, వాళ్ళకి వస్తున్న ఫోన్లు ఎక్కడెక్కడో పైనుంచే వస్తున్నాయి.
అవును. హ్మ్. వాళ్ళ మూవ్‌మెంట్స్‌ని బట్టే వాళ్ళ ఏం చేసిపోతున్నారని తెలుస్తుంది.
అది వైసీపీ ఆఫీస్ నుంచా లేకపోతే సిఐడి Sunil Vijaypal దగ్గర నుంచా ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, కానీ పై స్థాయి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి కాల్స్ వస్తున్నాయి.
హ్మ్. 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 <clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా నాకు తెలుసు, నాకు సన్మానం చేయటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అన్నిటికీ సిద్ధమై ఉన్నాను కాబట్టి నేనేమి అధైర్యపడలేదు, ధైర్యంగానే వెళ్ళాను. నైట్ 1:30 ఆ టైంకి గుంటూరు సిఐడి ఆఫీస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక రూమ్లోకి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
ఆ రూమ్లోకి తీసుకెళ్ళి నన్ను తీసుకెళ్ళగానే నన్ను అప్పటి వరకు తీసుకొని వచ్చిన వాళ్ళు పోలీసులు వేరే వాళ్ళకి అప్పచెప్తున్నారు.
హ్మ్. అప్పజెప్పేసి ఎళ్ళిపోతారు. అవును.
మేము వెళ్ళిపోతాం, నిన్ను కొట్టలేదని నువ్వు వీడియో చెప్పన్నారు.
హ్మ్.
ఇప్పటి వరకు కొట్టలేదు, మరి ఇప్పటి నుంచి నన్ను కోర్టుకు తీసుకెళ్ళటానికి ఏ టైంకి తీసుకెళ్తారు, మరి ఈలోపు ఎప్పుడైనా కొట్టొచ్చు కదా,
హ్మ్. అంటే అడ్వాన్స్‌గానే వీడియో తీయించుకుంటున్నారు. కొట్టక ముందే నన్నెవరు కొట్టలేదని ఒక వీడియో తీయించుకున్నారు. తర్వాత కొడతారు.
ఒకవేళ నేను జడ్జి ముందో మీడియా ముందో నన్ను కొట్టారంటే కొట్టలేదని అక్కడ చెప్పి ఇక్కడ చెప్తున్నారు అని చెప్పడం కోసం అనుకుంటా.
కొట్టలేదని ఎవిడెన్స్ చూపించడానికి
రేపు ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు, మరి అప్పటి వరకు ఏం చేస్తారో తెలియదు. ఎలా అంటే ఇప్పుడు నువ్వు చెప్తావా చెప్పవా, జరిగేది ఎలాగో జరుగుద్ది అని అన్నారు. సరే ఒకసారి నా అరెస్ట్ విషయాన్ని నాకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేద్దాము.
ఇన్ఫార్మ్ చేయండి.
ఇందాక అక్కడ చెప్పాం కానీ అతను ఎవరికి చెప్పగలడో తెలియదు కదా, పార్టీకి అట్లీస్ట్ పార్టీ అధిష్టానానికి నేరుగా చెప్పగలిగిన వ్యక్తులతో ఒక ఫోన్ కాల్ చేస్తాను, అలా చేస్తే నేను వీడియో చెప్తాను అన్న.
చెప్పారు. మీ బంధువులకి, మీ పేరెంట్స్కి చెప్పాలి. చెప్తా. అవును. హ్మ్. హ్మ్.
కాసేపు తర్జన భర్జనల తర్వాత ఫోన్ చేసుకో అన్నారు. ఒక వ్యక్తికి ఫోన్ చేసి నన్ను ఇలా అరెస్ట్ చేశారు, గుంటూరు సిఐడి ఆఫీస్లో ఉన్నాను, ఇది పార్టీకి చెప్పండి, ఫ్యామిలీకి ధైర్యం చెప్పండి అని చెప్పి ఫోన్ పెట్టేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత రాత్రి 4 గంటల వరకు అక్కడ కర్రలు అవి లాఠీలు రెడీ చేసుకుంటున్నారు ఒక బ్యాచ్, ఒక నలుగురు ఐదుగురు.
హ్మ్.
ఇక్కడ ఒక ఇద్దరు సిఐలు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంత నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు, నీకేమన్నా పార్టీ సబ్జెక్ట్ ఇస్తుందా మాట్లాడమని వీటి మీద, నీకేమన్నా డబ్బులు ఇస్తున్నారా, ఇలా అంతా అడుగుతూ వచ్చారు.
హ్మ్. అన్నీ. అవును. కంటెంట్ ఇస్తుందా? డబ్బులిస్తున్నారా? ఇవన్నీ అడుగుతా. హ్మ్.
నేను నాకున్న ఆసక్తి మేరకు, నాకున్న పొలిటికల్ అవగాహన మేరకు నేను మాట్లాడుతున్నాను.
అవును.
నేను డిగ్రీలో కూడా హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ నా సబ్జెక్ట్, బీఏ.
హ్మ్.
ఈ కాలంలో ఎవడు బీఏ చదవడు.
కాబట్టి హ్మ్. హ్మ్.
నేను గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపేర్ అవ్వాలనే ఉద్దేశం ఒకటి, రెండు నాకున్న రాజకీయ ఆసక్తి,
ప్రిపేర్ అవ్వగలరు. ఆసక్తి.
నేను ఆ ఎడ్యుకేషన్లోనే
ఈ సామాజిక అంశాలు, ఈ పరిపాలనా అంశాల మీద నీకు పట్టుంటుంది కాబట్టి అనర్గళంగా మాట్లాడగలుగుతావు.
ఇవన్నీ నేను చదువుకునే రోజుల నుంచే నాకు అవగాహన ఉంది కాబట్టి నేను కొత్తగా ఏది నేర్చుకో అక్కర్లేదు, ప్రిపేర్ అవ్వక్కర్లేదు, ఏ సబ్జెక్ట్ అయినా వెంటనే మాట్లాడేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇలాగే మాట్లాడుతున్నాను అంతే.
హ్మ్. హ్మ్.
నాకు పార్టీ ఏమీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వదు.
హ్మ్.
బట్ లోకేష్ అన్న, బాబు గారు నాకు ధైర్యాన్ని ఇస్తారు, ఏదన్నా ఇబ్బంది ఉంటే మేము అండగా ఉంటామని నాతో టచ్లో ఉంటారు.
హ్మ్.
నేను కలవాలనుకున్నప్పుడు వెళ్ళి కలుస్తాను అంతే తప్ప వాళ్ళు చేయమంటే లేకపోతే వాళ్ళు కంటెంట్ ఇస్తే నేను చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
లోకేష్ అన్ననో బాబు గారినో ఎవడన్నా మాట్లాడితే ఆటోమేటిక్గా నాకు బాధ అనిపిస్తుంది
బీవీఆరే ఒక కంటెంటు. బీవీఆరే ఒక కంటెంటు.
అంతే.
మీకు కంటెంట్ ఇయ్యాల్సిన అవసరం లేదు ఎవరికీ.
నాకు వచ్చిన ఎమోషన్ ప్రకారం నేను రియాక్ట్ అయిపోతాను అంతే తప్ప అని చెప్పాను నేను.
రియాక్ట్ అవుతున్నారు.
సరే అలా రాత్రి 4 గంటల వరకు ఇక ఎప్పుడు తీసుకెళ్తారో ఎప్పుడు కొడతారో అని నేను మెంటల్గా మనసులో రెడీగా ఉన్నా.
ప్రిపేర్డ్. ఆ!
ఎందుకో 4 గంటల టైంలో వాళ్ళకి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చిందో, లేదంటే ఎవరన్నా రావాల్సిన వాళ్ళు ఇప్పుడు కాదులే అని చెప్పారు, పొద్దున్న చేసుకుందామని చెప్పారు, పోస్ట్ పోన్ చేసుకున్నారు, పడుకో అన్నారు.
హ్మ్. మళ్ళీ తర్వాత పోస్ట్‌పోన్ చేద్దాం. హ్మ్.
వాళ్ళు కూడా అక్కడే నా చుట్టూ ఒక నలుగురు పడుకున్నారు.
హ్మ్. హ్మ్.
పడుకోమన్నా రాత్రి 4 అయిపోయింది, ఇక నాకు నిద్ర రావట్లేదు.
హ్మ్.
అంటే ఒకవేళ పడుకున్న తర్వాత ఏమైనా చేస్తారేమో, అసలు చంపేస్తారేమో, ఏం చేస్తారో తెలియదు కదా.
చేస్తారేమో. చంపేస్తారేమో. హ్మ్.
ఏం చేసినా దిక్కులేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
హ్మ్. అవును.
ఎంతోమందిని అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపి శవాన్ని డోర్ డెలివరీ చేస్తే, ఇవాళ నేను ఇప్పుడు ఈ అసెంబ్లీ సెషన్స్కి వెళ్ళామన్న నేను ఏదో పెద్ద సొంత సమరయోధుడిలాగా అసెంబ్లీలో తిరుగుతూ ఉన్నాడు అతను.
డోర్ డెలివరీనే ఇచ్చాడు. హ్మ్. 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 హ్మ్.
అంటే కనీసం నేను ఒక హత్య చేశాను, ఇంత దుర్మార్గం చేశాననే సంకోచం కూడా అతనిలో లేదు.
ప్రాయశ్చిత్తము, సంకోచము, ప్రాయశ్చిత్తం.
అటువంటి దుర్మార్గం వీళ్ళు అని నాకు తెలుసు కాబట్టి చంపేస్తారో ఏం చేస్తారో, ఇంకో 2 గంటలు అయితే తెల్లారుతుంది, ఇంకేం నిద్రపోతాం
హ్మ్. హ్మ్. హ్మ్.
అనే ఉద్దేశంతో నిద్ర పట్ల నాకు నిద్ర పోలా.
హ్మ్.
పొద్దున్నే వాళ్ళు లేచారు. లేచిన తర్వాత 10 ఆ టైంలో నా ఫ్యామిలీ మెంబర్స్కి చూపించారు నన్ను.
హ్మ్.
మా వైఫ్, మా ఫాదరు, నా బాబు
అంటే వాళ్ళు పిఎస్ అక్కడ సిఐడి ఆఫీస్ దగ్గరకొచ్చారా? ఫోన్‌లో చూపించారా?
వచ్చారు.
వచ్చారు.
ఆఫీస్ దగ్గరికి వచ్చారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
రాత్రే నేను చెప్పిన వాళ్ళు inform చేశారు.
<clears throat>
సో వాళ్ళు పొద్దునకి గుంటూరు వచ్చేసారు. పార్టీకి అంతా అరెస్ట్ చేశారు, ఇక్కడ ఉన్నా అని తెలుసు.
హ్మ్.
సో ఫ్యామిలీ మెంబర్స్ని అలౌ చేశారు. నా వైఫ్ని, నా బాబుని, ఫాదర్ని కొంచెం కొంత దూరంలో, అంత దూరంలో పెట్టి చూపించారు.
హ్మ్. చూయించారు.
నన్ను దగ్గరికి వెళ్ళనివ్వలేదు, వాళ్ళని దగ్గరికి రానివ్వలేదు.
హ్మ్. హ్మ్.
నా కొడుకుని అంత దూరంలో చూసిన తర్వాత వాడు కొంచెం ఏడుస్తున్నాడు. ఎందుకంటే అంతకు 2 సంవత్సరాల నుంచి వాడికి నేను, నా భార్య తప్ప మూడో మనిషి తెలియదు.
తెలీదు. అవును. హ్మ్.
ఎందుకంటే వాడు పుట్టిన తర్వాత 3వ నెలలో తీసుకెళ్ళి బెంగళూరులో సీక్రెట్గా బతకాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
సో మా పేరెంట్స్ కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ, వేరే లేదా ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఎవరూ వాడికి తెలియదు.
హ్మ్. హ్మ్.
మేమిద్దరమే అలవాటు.
అవును.
సో వాడు బాగా ఎమోషనల్ అవుతున్నాడు. నాకు ఫస్ట్ టైం నేను బాగా ఎమోషనల్ అయ్యా. నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
హ్మ్.
అంటే ఏంటి, నా కొడుకు నేను దగ్గర తీసుకోలేకపోతున్నాను, ఒకవేళ ఇప్పుడు నన్ను వీళ్ళు ఏమన్నా చేస్తే
హ్మ్. చేస్తే. హ్మ్.
వాడు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఎమోషనల్ అయ్యా.
హ్మ్.
వెంటనే జస్ట్ 1-2 మినిట్స్లోనే వాళ్ళని పంపించేశారు.
హ్మ్.
ఇంక వెళ్ళిపోండి, చూశారు కదా అని.
హ్మ్. హ్మ్. ఎక్కువ సేపుంటే మళ్ళీ ఆ ఫీలింగ్స్ ఇంకా ఇదవుతాయి కాబట్టి పంపించేశారు.
వాళ్ళే పోలీసులే పంపించేశారు, వెళ్ళిపోండి ఇంక మీరు వెళ్ళిపోండి అని చెప్పి, చూపించాం కదా వెళ్ళిపోండి అన్నారు.
హ్మ్. హ్మ్.